నీతో ఆరు గంటల నుంచి మాట్లాడుతున్నా, ఆరు నిమిషాలు ఉంది baby. Love you baby.
So sweet of you baby. ఏంటి అప్పుడే ఫోన్ పెట్టేస్తావా? పెట్టేసావంటే నీకు బాగా చెప్తున్నా.
అప్పుడే అంటే ఆరు గంటలు అవుతుంటే ఫోను మా టార్చర్ చేస్తావంటే ఎన్ని గంటలు మాట్లాడాలి ఇంకా?
నాదేమన్నా ఫోటో పంపాలా?
ఏ ఫోటో పంపనా ఫోటో పంపనా ఏంది పద్దాక నీ గోల? నేను ఫోటోలు నేను ఏం చేసుకున్నాను, ఫోన్లో స్టోరేజ్ కూడా లేదు. ఆ ఫోటోని ఇంటి పెట్ట దిష్టి బొమ్మ వాడతా చెప్పిన. ఫోటో పెట్టినా ఫోటో పెట్టినా నాకేంది టార్చర్, ఎన్నిసార్లు చూసినా అదే ముఖం. రెండోసారి ఫోటో పెడితే ప్లాస్టిక్ సర్జరీ జరిగి మారిపోద్దే ఏంటి సోది పెట్టే.
హలో, ఏంటి ఫోన్ చేయవా మళ్ళీ?
ఫోన్ చేయవా మళ్ళీ? వసే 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 బుర్రందా దొబ్బిందంటే ఇంత సైకో దానిలో ప్రవర్తిస్తున్నావంటే నేను ఫోన్ కట్టేసి రెండు నిమిషాలు అయినా అవుతుంది, నాకు ఊపిరి కూడా పీల్చుకునేవా ఏంటి? ఇంకా గంటల గంటలు నీతోనే ఫోన్ మాట్లాడాలా? ఇంకా నాకు వేరే పనులు ఉండవా? రెండు నిమిషాలు నాకు ఇచ్చే టైం అంతే. ఆ రెండు నిమిషాలు నాకు ఎలా ఉంది తెలుసా? రెండు గంటల లాగా ఉంది ప్రశాంతంగా. వామ్మో,
నా గురించి ఏం ఆలోచించట్లేదా నువ్వు?
ఏంటి నీ గురించి ఆలోచించాలా? ఇంక ఇరవై నాలుగు గంటలు నాకు ఏం నిద్ర కూడా పోనివా? నిద్రలో కూడా వచ్చి నువ్వు అలా డాన్స్ చేస్తావు అంటావు ఏంటి నా నెత్తి మీద? అన్ని గంటలు ఫోన్ మాట్లాడతాము, ఇంకా నీ గురించి ఏం ఆలోచించాలో నాకు అర్థం కాదు. నువ్వు పెద్ద అప్సరస మరి నీ గురించి ఇరవై నాలుగు గంటలు ఆలోచించడానికి.
బేబీ నేను చచ్చిపోతే ఏం చేస్తావు?
నువ్వు సస్తే నేను సమాధి కడతాను. నీ అమ్మ అటు నాకు ఆఫీస్ ప్రెషర్, నీ ప్రెషర్ ఏంటి, నన్ను ప్రశాంతంగా బతకనివ్వా? సస్తే ఏం చేస్తావు అంటే సస్తే ఏం చేస్తావు, సస్తే ఏం చేస్తారు, సమాధి కట్టిస్తా పెడి.
ఆ బ్లాక్ డ్రెస్లో నువ్వు ఇంకోసారి బయటికి వెళ్ళా అంటే బాగా చెప్తున్నా, దిష్టి తగిలింది నీకు.
వస్తే నీ కళ్ళున్నాయా పూర్తి దొబ్బినాయా నాకు అర్థం కాదు. నాకు దిష్టి తగిలిద్దా? ఆ ముఖం చూసావంటే నీతో మాట్లాడి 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 కళ్ళు అయిపోయినాయి చూసావా? కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ చూసావా? ఏదైనా సడన్ గా చూస్తే దేళ్ళకి దెబ్బేసేలాగా ఉన్నానే. పెట్టే
నువ్వు తాగడానికి వెళ్ళా అంటే చెప్తున్నా నీకు అస్సలు బాగోదు.
వెళ్తానే, తాగడానికి వెళ్తా. ఏం పీక్కుంటావు పీక్కోపో. ఏంటి నీ ప్రతిదానికి నీకు చెప్పెళ్ళాలి ఏంటి? నా ఇష్టం, నేను తాగే వస్తా. ఏం పీక్కుంటావు పీక్కోపో, ఉంటే ఉంటే పోతే పోతావు. నీకు ఫ్యాక్ట్ చెప్పినా, రామ్ చరణ్ చెప్పినట్టు ప్రేమ కొంతకాలమే బాగుంటది, ఆ తర్వాత టార్చర్ లాగా ఉంటది నీలాగా. ఏంటి టార్చర్? నాకు నచ్చలేదనుకో బ్రేకప్ చెప్పాడు దబ్బు. ఇరవై నాలుగు గంటలు నీతో సుల్లేసుకుంటా ఫోన్ లో నా వల్ల కాదు. ఈ వీడియో కనుక కనెక్ట్ అయ్యారా, ఈ డార్క్ సర్కిల్స్ ఉంటే మీ ఫ్రెండ్ ట్యాగ్ చేయండి. వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. నేను మీ bhupivlogs.